Hi hello, welcome back to my channel. Summer holidays అంతా చాలా బాగా ఎంజాయ్ చేసి మళ్ళీ కేరళ వెళ్ళడానికి ప్రిపేర్ అవుతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మళ్ళీ వచ్చేసాను. మా మమ్మీ మా తాత వాళ్ళు అయితే మా కోసం అయితే మామిడికాయలు అయితే కోస్తున్నారు ఫ్రెండ్స్. మా గుండు తాత ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ తాత అయితే కలిసి ఇద్దరు కలిసి చెట్టు నుంచి అయితే మామిడికాయలు అయితే కోస్తున్నారు ఫ్రెండ్స్. మామిడికాయలు మామిడికాయలు చూడండి ఫ్రెండ్స్, నేనైతే మామిడికాయలు తీసుకొని చూపిద్దాం అనుకుంటే కరెక్ట్ ఆ టైంలోనే మామిడికాయ కింద ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ తాత వాళ్ళు అందరూ కలిసి మామిడికాయలు తీస్తున్నారు. చూడండి ఎంత పెద్ద ట్రైన్ కదా చూడండి. ఇదైతే మేము ఎప్పటి నుంచో పెంచుకున్నాం అనమాట ఫ్రెండ్స్, అందుకే ఇంత పెద్ద చెట్టు అయిపోయింది అనమాట ఫ్రెండ్స్. ఇంకైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మామిడికాయలను అయితే కోస్తున్నాము. మా తాతయ్య అయితే ఇంకో వేరే తాతయ్య అయితే గుండు తాత అయితే పైన అయితే ఉన్నారు. 50కి పైనే బోల్డ్ అన్న మామిడికాయలు వచ్చినాయి ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, పెద్ద పెద్ద మామిడికాయలు అవి. చూసారు కదా, లైక్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ నచ్చితేనే మీకు లైక్ చేయండి. చూసారా ఫ్రెండ్స్, అంత పెద్ద పెద్ద మామిడికాయలు వచ్చినాయో. అన్ని ప్యాకింగ్స్ అయిన తర్వాత మా అమ్మల నుంచి విజయవాడ అయితే వచ్చేసాం ట్రైన్ ఎక్కి. చూడ ఫ్రెండ్స్, ఎన్ని మంది జనాలు ఉన్నారు కదా ఫ్రెండ్స్, అసలు చెప్పలేని ఎన్ని మంది జనాలు ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి ఎన్ని మంది ఉన్నారు. ట్రైన్ వెళ్తుంది అయినా సరే అందరూ దూరిపోతున్నారు లోపలికి. ఆఖరికి ట్రైన్ ఇక్కడే ఉంది ఫ్రెండ్స్. అందరూ కుక్కేసుకున్నారు, కుక్కేసుకుని అసలు బోల్ ఎన్ని మంది ఉన్నారు ఫ్రెండ్స్. అసలు ఎన్ని మంది ఉన్నారో చెప్పలేను, ఎన్ని మంది, చాలా అంటే చాలా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అయితే మేమైతే ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే గట్టి వర్షం అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ విజయవాడలో గట్టి వర్షం. ఇక్కడ అయితే మేము వెయిట్ చేస్తాం ఫ్రెండ్స్, మా ట్రైన్ ఎప్పుడు వస్తుందా అని.
వెళ్ళాల్సిన ట్రైన్ అయితే 10వ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది. సో మేము ఇక్కడ నుంచి మా లగేజ్ తీసుకొని 10వ నెంబర్ ప్లాట్ఫామ్ అయితే వెళ్ళడానికి వస్తున్నాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఎక్సలేటర్ నుండి పైకి వెళ్ళాలి, బ్రిడ్జ్ పై నుంచి 10వ నెంబర్కి అయితే వెళ్ళాలని మేము ఇక్కడికైతే వచ్చాము. సో లగేజ్ అంతా వన్ బై వన్ ఒక్కొక్కటి తెచ్చుకుంటూ ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. తర్వాత బ్రిడ్జ్ పైకి వెళ్ళి 10వ నెంబర్ దగ్గరికి అయితే వెళ్ళడానికి మేము వెళ్తూ ఉన్నాం. మా ట్రైన్ 9కి వస్తుందా 10కి వస్తుందా అని అనౌన్స్మెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాం. సో ఫైనల్గా అక్కడ ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే వెళ్ళి కూర్చుని వెయిట్ చేస్తూ ఉన్నాం అన్నమాట. సో ట్రైన్స్ వెళ్తున్నాయి వస్తున్నాయి. ట్రైన్ వచ్చే టైంకి మా అభి మాకు పెద్ద ట్విస్ట్ అయితే ఇచ్చాడు. సో ఇక్కడైతే మేము వెయిట్ చేస్తాం చాలాసేపు. ట్రైన్ వచ్చే టైంకి మా అభి ఒక 10 మినిట్స్ అయితే కనిపించలేదు. ఇంకా ట్రైన్ ఆ ప్లాట్ఫామ్ మీద తిరుగుతూనే ఏడుస్తూ ఉన్నామన్నమాట. చాలా టెన్షన్ పడిపోయాం ఎక్కడికి వెళ్ళాడని. మేము ఫ్రంట్ సైడ్కి వెళ్తే వాడు బ్యాక్ సైడ్కి వెళ్ళాడు. ఇంకా చాలా కంగారు పడి మళ్ళీ వాళ్ళ తాత వెళ్ళి వెతుకుతూ ఉంటే తర్వాత కనిపించాడు ఫైనల్గా. దేవుడి దయ వల్ల ఎక్కడికి వెళ్ళిపోయాడని చాలా కంగారు పడ్డాం. ఫైనల్గా ఎలాగోలాగని ట్రైన్ అయితే ఎక్కేసాం.
చూడండి, చాలా లేట్గా అయితే ట్రైన్ వచ్చింది, 8 అవర్స్ లేట్ అయ్యింది. సో అందరూ నిద్రపోతున్నారు. సో మేము కూడా మెల్లిగా ఇంకా పడుకొని తర్వాత మార్నింగ్ లేట్గానే లేచాం. సో అందరూ ఇంకా బిజీ బిజీగా ఉన్నారు. ట్రైన్ అయితే చాలా ఫుల్గా ఉంది. హాలిడేస్ కదా, అందరూ చాలా జనం అయితే ఉన్నారు. సో ఇంకా మేము కూడా ట్రైన్ ఎక్కి నిద్రపోయి లేచన్నమాట. చూస్తున్నారు కదా, మా రిషి అయితే తింటూనే ఉన్నాడు. అవి కూడా నిద్ర లేచి బ్రష్ చేసి ఆ చిప్స్ అయితే తింటున్నారు. చాలా డిస్టర్బెన్స్ అయితే ఉంది ట్రైన్లో. చాలా పిల్లలు ఉన్నారు, పిల్లలు గొడవ చేస్తూ ఉన్నారు. చూడండి, అలా వెళ్తూ ఉన్నాం. లేట్ అయిపోయింది ట్రైను.
ఇంకా నేనైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా మా అన్న చూసారా ఫ్రెండ్స్ అలా తిన్నాను, ఎప్పుడు చూడు తింటానే ఉంటాడు ఫ్రెండ్స్ ఎప్పుడు మా అన్న. ఇక్కడైతే నేనైతే పడుకుందామా అని ఇంకా ఆలోచిస్తూ ఉన్నాను అనమాట ఫ్రెండ్స్. దగ్గరంతా పక్కకు తింటున్నాను, ఇంకా పడుకుందాం అనిపిస్తుంది, కానీ మేమైతే రివర్స్ పడుకుందాం అనిపిస్తుంది అనుకుంటున్నాను, కానీ ఇంకా పడుకోలేదు ఫ్రెండ్స్, పక్కేసుకుంటున్నాను నేను. అలాగైతే చేస్తున్నాను అనమాట ఫ్రెండ్స్. ఇంకైతే ఇప్పుడు ఒక తిన్నాను కదా, అందుకే బోర్ కొట్టి అయితే రెస్ట్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే దాని మీద ఉంటున్నాను ఫ్రెండ్స్, నేను కదలట్లేదు దాని మీద నుంచి. ఇంకా ట్రైన్ ఏమో వెళ్ళనా మా అన్న అయితే వెళ్తుంది ఫ్రెండ్స్. ఇప్పటికైతే నైట్ అయిపోయింది అప్పుడే. ఇంకా అయితే ఏం చేయాలో అని ఆలోచిస్తూ మరేమో కిందకి దిగాలన్నమాట ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి బయట చూడండి ఫ్రెండ్స్ అలా ఉందో కదా, అంటే వేరేదేదో స్టేషన్ అనమాట ఫ్రెండ్స్. ఇది ఏ స్టేషన్ నాకు తెలీదు, నేను కూడా చూస్తూ ఉన్నాను ఈ స్టేషన్ అబ్బాయి ఇది ఎంతసేపు అవుతుంది అని అనమాట ఫ్రెండ్స్. చాలా స్లోగా వెళ్తుంది ఫ్రెండ్స్. అప్పుడే రాత్రి అయిపోయింది, కానీ ఇంకా అయితే బోర్ కొట్టేస్తుంది ఫ్రెండ్స్. నాకు ఈ ట్రైన్ మీద కంప్లైంట్ ఇవ్వనా వద్దా అని అయితే అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇచ్చేద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడు వద్దులే, తర్వాత మళ్ళీ ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి నేను ఇవ్వలేదు అనమాట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా ట్రైన్ వెళ్తున్నా ఆ ట్రైన్ వెళ్తున్నా నాకు అర్థం అవ్వట్లేదు ఫ్రెండ్స్. అలా వెళ్ళిపోతుంది అనమాట ఫ్రెండ్స్. నాకు మా ట్రైన్ వెళ్ళట్లేదేమో, నాకు అలానే అనిపిస్తుంది. మా డాడీ దగ్గరికి ఇంకా ఎప్పుడు వెళ్తానా ఎప్పుడు వెళ్తానా అని అనిపిస్తుంది అనమాట ఫ్రెండ్స్. ఇంకా అయితే చూడండి ఫ్రెండ్స్, అక్కడ అందరూ అయితే మళ్ళీ పడుకుని పోతున్నారు. మేమే ఇంకా మళ్ళీ మెలకుగా ఉన్నాం, ఎందుకంటే స్టేషన్ వచ్చి ఎక్కడ వెళ్ళిపోద్దా అని భయం ఫ్రెండ్స్ మాకైతే. ఇంకైతే చూడండి ఫ్రెండ్స్, నేను ఫైనల్గా మా స్టేషన్కి అయితే వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. కానీ అప్పుడే రాత్రి అయిపోయింది ఫ్రెండ్స్, 1 అయిపోయింది మిడ్ నైట్. మేము ఇంకేం చేయాలా అని చెప్పాలా చూస్తూ ఉన్నాం అనమాట ఫ్రెండ్స్. స్టేషన్ ఇంకా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అనిపిస్తుంది. మా డాడీ దగ్గరికి వెళ్ళిపోతున్నానని చెప్పి నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పటి నుంచో చూడలేదు కదా, నాకు చాలా బాధ అవుతుంది అనమాట ఫ్రెండ్స్. అందుకే ఇంకా అయితే నేను డ్యాన్స్ చేస్తున్నాను మా డాడీ దగ్గరికి వెళ్ళిపోతానని. మా అన్న మొహం చూస్తారా ఫ్రెండ్స్, అసలు ఏమీ కలగట్లేదు. ఆఖరికి అయితే వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్, మేము చాలా దగ్గరికి అయితే వచ్చేసాము.
ఇది ఇదేమో ఒక పెద్ద స్టేషన్ అనమాట ఫ్రెండ్స్. ఇక్కడైతే స్టేషన్ దాటేసాము. ఇంకైతే కేరళకి దగ్గరలో ఉన్నాం ఫ్రెండ్స్. అంటే కేరళలోనే ఉన్నాము, కానీ కేరళ రావడానికి 5 మినిట్స్ ఇంకా స్టేషన్ వస్తుంది.
స్టేషన్
చర్చ్ చూసారా ఫ్రెండ్స్, అక్కడ కేరళ వస్తే చాలు బోల్డ్ అని చర్చ్లు ఉంటాయి ఫ్రెండ్స్. కేరళలో కూడా బోల్డ్ మంది క్రిస్టియన్స్ ఉంటారు తెలుసా ఫ్రెండ్స్ మీకు. ఇంకైతే చూడండి ఫ్రెండ్స్, అక్కడికి స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. కానీ ఇంకా ఎప్పుడు వస్తామా ఎప్పుడు వస్తామా నాకు డ్యాన్స్ అనిపిస్తుంది అనమాట ఫ్రెండ్స్. 1 మంత్ అవుతుంది అనమాట ఫ్రెండ్స్ మా డాడీని చూసి. అందుకే స్టేషన్ వచ్చే కొద్దీ నాకైతే హ్యాపీనెస్ ఇంకా ఇంకా పెరిగిపోతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ స్టేషన్ అయితే ఆఖరికి ఇదే అనమాట ఫ్రెండ్స్. మేమైతే ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్, ఇంకా ట్రైన్ ఎక్కడ ఆగుతుందా అని. ఆఖరికి అయితే ఇక్కడ అయితే ఆగింది ఫ్రెండ్స్. మా డాడీ బయట ఉన్నారు ఫ్రెండ్స్. నేను అందుకే కంగారు కంగారుగా డాడీ డాడీ అని చెప్పి అయితే నేను బయటకు వెళ్ళిపోయాను ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది. మా డాడీ దగ్గరికి అయితే వచ్చేసాను. మా డాడీ అయితే నాకు హెల్ప్ చేస్తున్నారు ఫ్రెండ్స్ మా అందరికి. ఇంకైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎన్ని మంది వెళ్ళిపోతున్నారు. మిడ్ నైట్ కదా అందుకే కొన్ని మంది ఉన్నారు, కానీ చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. మా డాడీ సంగం చూసారా ఫ్రెండ్స్, మా డాడీ దగ్గరికి వెళ్ళిపోయినా నాకైతే అప్పుడు ఏడుపు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మా అన్న అయితే అక్కడ కూర్చుని అన్న నుంచి అక్కడ మా డాడీ జ్యూస్ ఇస్తే అని చక్కగా తాగుతూ ఉన్నాడు అనమాట ఫ్రెండ్స్. మా డాడీకి ఏం లేదా ఫ్రెండ్స్. ఇంకైతే చూడండి ఫ్రెండ్స్, ఆఖరికి
స్టేషన్ బయటకు వచ్చిన తర్వాత మనం ఇక్కడ ఆటో బుక్ చేసుకోవడానికి ఇలా ఇక్కడ మనకి ఒకటి ఉంటుంది, ఒక ఆఫీస్ లాగా. మనం అక్కడ ఆటో బుక్ చేసుకుని మనం అయితే వెళ్ళొచ్చు. క్యాబ్స్ కానీ ఆటోస్ కానీ అవైలబుల్గా ఉంటాయి, ఎనీ టైం అయితే ఉంటాయి. సో మేమైతే ఇక్కడ ఆటో బుక్ చేసుకుని ఇక్కడ నుంచి క్వార్టర్స్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఫైనల్గా హ్యాపీగా సేఫ్గా రీచ్ అయితే అయిపోయాం. సో మా వీడియోస్ మీకు నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో చూస్తున్నారు కదా, మా క్వార్టర్స్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం. సేఫ్గా అయితే రీచ్ అయ్యాం.
చూస్తూనే ఉండండి, మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకైతే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే మిమ్మల్ని మామిడికాయలు చూపిస్తాను. ఇంకోండి చూడండి అనమాట ఫ్రెండ్స్. ఇది చాలా సూపర్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.